పెద్ద ఇదే అనమాట. ఇంతవరకు మనకి 5 ఎకరాల్లో 90 లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ అంత డబ్బులు తీసిండే వాళ్ళు లేరు.
<laughs> అంత డబ్బు తీయడం ఎవరు లేరు. అవును.
లేడు.
లోకల్ వాళ్ళేనా?
లోకల్ వాళ్ళే అనుకుంటా.
ఆ! వాళ్ళకి ఎవరు చెప్పినారంట?
ఇక్కడ సర్పంచ్ ఇక్కడ వేరే ఆయన.
ఆ!
అంటే 5 ఎకరాలు అసలు వాళ్ళు విచిత్ర, అసలు 5 ఎకరాల్లో ఎట్లా వచ్చింది అంత డబ్బులు ఎట్లా తీయగలిగినారు అని వాళ్ళ ఇప్పుడు కూడా ఖచ్చితంగా ప్లాంట్ కి 18-19 కిలోలు పక్కా వచ్చింది.
<laughs>
అంటే మనకి తీసుకున్నాం వేస్టేజ్ కాక ఓన్లీ 6 ఎకరాకి 90 lakhs ఖర్చు అయింది.
తీసుకున్నాం. వేస్టేజ్ కాక
82 అయింది, 82 చేసినాం. ఇంకా 14 టన్స్ ఉంది అనమాట కట్ చేసేది ఉంది.
14 టన్స్ వరకు ఉంది.
ఇంకా ఏ క్రాప్ వచ్చినా కూడా మనం కోటి రూపాయల పంట ఈజీగా ఖచ్చితంగా వస్తుంది.
ఎన్ని నెలలు ఈజీగా
ఇప్పుడు ఇది మళ్ళీ తీసేయాలనుకుంటా ఉండే మొక్కలు ఇది ఎదుగుదల లేదనమాట. మొక్క పెట్టినప్పుడు ఎట్లుందో 6 నెలల వరకు అట్లే ఉండింది మొక్క. సో తర్వాత మళ్ళీ ఆయన అన్వర్ గారు రానాక ఆయన అన్నమయ్య డిస్టిక్ పెద్ద తిప్ప సముద్రం మండలం ఇది, మనకు పీటీఎం అని అంటాం మనం ఇక్కడ. సో ఇది మనము 6 ఎకరాలు ఇది మనం ఇక్కడ ల్యాండ్ ఇది 6 ఎకరాలకు గాను మనము అంటే 6 to 6 పెట్టాం. వేరే వాళ్ళ గైడ్ లైన్స్ అది కరెక్టో కాదు తెలియదు కానీ మేము ఆయన చెప్పడం వల్ల ఆ విధంగా చేసాము. మనకు ఎకరాకు వచ్చేసి దగ్గర దగ్గర 1100 మొక్కలు పట్టినాయి 6 to 6
అవునులే మీకు
అసలు ఇప్పుడు
పెట్టడం వల్ల మనకి.
కాయలు మోసుకునే దానికి అంతటికి బాగుంది.
సో కానీ మనకి మెయింటెనెన్స్ అయితే చాలా కష్టమైంది. అంటే మిషన్లు గిషన్లు ఏం లోపలికి వెళ్ళవు కాబట్టి ప్రతిదీ మనిషితోనే చేయాలా.
కనపడటంలే భూమి ఏం కనపడటంలే.
తర్వాత మెయింటెనెన్స్ చాలా ఎక్కువ అయింది అనమాట. కానీ ఎవరు నమ్మరు కానీ చెప్తే దగ్గర దగ్గర 90 lakhs ఖర్చు అయింది అనమాట. ఓన్లీ 6 ఎకరాకి 90 lakhs ఖర్చు అయింది. కానీ మనం ఎక్కువ కేర్ తీసుకొని తర్వాత మనకు గైడ్ లైన్స్ ఇచ్చేటటువంటి డాక్టర్ ద్వారా ఆ గైడ్ లైన్స్ ద్వారా మనకి మధ్యలో మే నెలలో ఎక్కువ వర్షాలు పడినాయి. అంటే మనం జనవరి ఫిబ్రవరిలో వాటర్ వేసాం, ఫిబ్రవరి ఎండుకు వాటర్ వేసాము. సో కానీ మేలో ఎక్కువ వర్షాలు రావడం కూడా ఫస్ట్ క్రాప్లోనే బ్లైట్ వచ్చింది అనమాట మనకి.
ఏమన్నా
ఉన్నారంట.
సో బ్లైట్ వచ్చినా కూడా అంత దగ్గరున్న బ్లైట్ వచ్చింది.
అదే బయలుదేరుతాను, ఇంకో 10 నిమిషాల్లో బయలుదేరుతాను.
సో అది వేగంగా స్ప్రెడ్ అయింది అనమాట. వేగంగా స్ప్రెడ్ అయినా కూడా మనము డాక్టర్ సలహాలతో మనం కేర్తో ఎక్కువగా కంట్రోల్ చేయగలిగినాం అన్నమాట.
ఆడికే
కంట్రోల్ చేసి సో మనకి ఇప్పుడు చెట్టుకు దగ్గర దగ్గర 20 కిలోస్ వరకు వచ్చిందనమాట. సో మనం పెట్టినటువంటి పెట్టుబడి ఒక 5 lakhs ఇట్లా అట్లా మనకి మన పెట్టుబడి వచ్చేసింది.
ఆడికి పోవాలి అడవిలో
సో కాకపోతే ఈ 6 to 6 పెట్టడం అనేది కొద్దిగా రిస్క్ ఎక్కువ. బట్ కానీ ఏ రైతు కూడా అటువంటి సాహసాలు అయితే మనకి అవసరం లేదు. మ్యాక్సిమం ఒకవేళ మనకు ఇంకా దగ్గర పెట్టాలనుకుంటే 12 × 7 కానీ 8 కానీ అట్లా అంతకన్నా తక్కువ పెట్టుకోవద్దండి.
రోడ్ టు రోడ్ డిస్టెన్స్ మధ్యలో బాగా పెట్టుకొని చెట్టు చెట్టు మధ్య దగ్గర పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. సో ఎందుకంటే ఇది మనకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు దీనికి గాలి ఏది వెలుతురు అనేది మనకి ఎక్కువ కావాలి, మనకి ఇంపార్టెంట్ మనకి.
ఇంపార్టెంట్.
సో కాబట్టి ఇట్లా దగ్గర పెట్టకుండా ఇంకా మాకు ఆప్షన్ లేదనమాట, పెట్టేసినాం కాబట్టి తీయలేము. సెకండ్ క్రాప్ కూడా ఇదే విధంగా చేస్తేనే కదా ఇప్పుడు, ఎందుకంటే మనం ఇంత ఖర్చు పెట్టి చేసిన ఒక్క రూపాయి ఆదాయం లేదు ఇంతవరకు మనకి.
ఒక 10-5 లక్షలు లాసే కానీ ఆదాయం లేదు కాబట్టి ఈ క్రాప్ కూడా ఆయన మనకు చెప్పేటటువంటి గైడ్ లైన్స్ ఇచ్చేటటువంటి అన్వర్ గారి సూచనలతో ఈ పంట కూడా తీయగలము. ఎందుకంటే మొదటి క్రాప్ తీసినాం కాబట్టి అంత వర్షాలు, విపరీతమైన వర్షాలు అనమాట.
ఆడికి ఆడికి ఆడికి.
అంత వర్షాలు పడినప్పటికీ మనం క్రాప్ తీయగలిగినాం కాబట్టి ఈ క్రాప్ కూడా తీద్దామని అంటున్నాడు. ఆయన ధైర్యం చెప్పడం వల్ల మనం తీయగలుగుతామనే ఉద్దేశంతో ఈ క్రాప్ కూడా తీస్తాము అని అనుకుంటున్నాం బ్రదర్ ఇది. సో ఇదైతే మనకి పర్లేదు, ఇప్పటి వరకు అయితే సక్సెస్ అయినామనే చెప్పచ్చు. బట్ కానీ నెక్స్ట్ క్రాప్ ఎట్లుంటుంది మనకి వాతావరణం సహకరించే దాన్ని బట్టి ఉంటుంది బ్రదర్ ఇది.
ఇప్పటికి ఎన్ని టన్నులు కటింగ్ చేసినారు?
ఇప్పటికి మనము 81 టన్ను వరకు కట్ చేసినాము. ఇంకా ఒక 12 టన్నులు 13 టన్నులు ఇంకా ఉందన్నమాట. అంటే టోటల్గా 95 టన్స్ పక్కా అవుతుంది. సో వేస్టేజ్ వచ్చి దగ్గర దగ్గర 10 టన్నులు వేస్టేజ్ అనమాట. ఖచ్చితంగా 10 టన్నుల పైనే వేస్టేజ్ అయిందనమాట. ఆ బ్లైట్ రావడం వల్ల ఒక 160 చెట్లు తీసేసినాం. భయపడి అది కంట్రోల్ అవుతుందో లేదని తీసేసినాం.
భయపడి నేను వద్దన్నాను, అయినా మీరు తీసినారు, భయపడి తీసినారు.
తీసినాం అనమాట. అవును,
ఇప్పుడు చెట్లు మొత్తం ఎన్ని చెట్లు ఇవి?
మొత్తం మనం పెట్టింది 5300 మొక్కలు బ్రదర్. 5000 అంటే మొత్తం 6000 మొక్కలు తెచ్చాం మనం. 700 మొక్కలు చనిపోయినాయి అనమాట. ఇక్కడ మనం కింద పెట్టినప్పుడే ఆ గుజరాత్ నుంచి తీసుకొచ్చి మనం ఆ బండ్లు ఇక్కడ పెట్టి ఈ వాతావరణానికి ఒక 600 మొక్కల వరకు చనిపోయినాయి. 5300 మొక్కలు ఉన్నాయి. మళ్ళీ బ్లైట్ రావడం వల్ల 150 మొక్కలు తీసి ఓవరాల్ గా ఒక 5100 5200 మొక్కలు ఖచ్చితంగా ఉన్నాయి
పర్ ప్లాంట్కి ఎన్ని కేజీస్ వచ్చింటారు ఇప్పుడు వరకు?
పక్కా. అంటే ఇప్పుడు 5100 మొక్కలు అంటే ఖచ్చితంగా ప్లాంట్ కి 18-19 కిలోలు పక్కా వచ్చింది.
కొంచెం తీసుకున్నాను.
అంటే మనకి తీసుకున్నాం వేస్టేజ్ కాక
వేస్టేజ్ కాక చేతికి వచ్చింది అంత వచ్చింది మీకు.
19 కిలోలు ఖచ్చితంగా వచ్చింది చెట్టుకి.
మేనేజ్మెంట్ స్టార్టింగ్ నుంచి ఎట్లా చేస్తున్నారు మేనేజ్మెంట్?
ఆ మేనేజ్మెంట్ ఫస్ట్ నుంచి బాగా చేసినాం బ్రదర్. అంటే మనం ఫస్ట్ వేరే ఆయన పెట్టుకున్నాం. ఇప్పుడు అన్వర్ బ్రదర్ని కాకుండా వేరే ఆయనకి గైడ్ లైన్స్ చేస్తాను, కానీ అది గ్రోత్ రాలేదు చెట్టు అది. సో మేము భయపడి ఇంక ఇది మళ్ళీ తీసేయాలనుకుంటా ఉన్నాం. మొక్కలు ఇది ఎదుగుదల లేదనమాట. మొక్క పెట్టినప్పుడు ఎట్లుందో 6 నెలల వరకు అట్లే ఉండింది మొక్క. సో తర్వాత మళ్ళీ ఆయన అన్వర్ గారు రానాక ఆయన కొన్ని సలహాలు మధ్యలో దున్ని కొద్దిగా ఏదో చెట్టు గ్రోత్ కొద్దిగా ఇవి అవి చెప్పి చేయడం వల్ల తర్వాత మనకి గ్రోత్ వచ్చింది అనమాట.
దున్నకుండానే అప్పుడు మీరు ప్లాంటేషన్ చేస్తున్నారు.
అసలు ఏమీ దున్నకుండా ఎడారి అంటే ఫుల్ అంటే ప్లెయిన్ గా ఉన్నటువంటి దాంట్లో మా డిగ్గర్తో బొక్కలు పెట్టి మొక్కలు పెట్టేసినాం అనమాట.
హార్డ్ సాయిల్లో అట్లే పెట్టినారు.
పెట్టేసినాం అనమాట. సో అది అవును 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 బ్రదర్, అవును 6 నెలలు అయిపోయింది.
అది మీకు ప్రాబ్లం అయింది, గ్రోత్ రాలేదు. అప్పటికే 6 నెలలు అయింది నేను వచ్చినప్పుడు. 6 నెలలు అయింది. అక్కడి నుంచి పూర్తిగా మీరు కెమికల్లో చేయలేదు కదా?
అవును, లేదు బ్రదర్, ఆర్గానిక్ కెమికల్ 50-50 చేసినాం అనమాట.
ఆర్గానిక్ స్టార్టింగ్ నుంచి కూడా పంటలు అయినప్పటి నుంచి కూడా ఆర్గానిక్ వాడినాం, పూర్తిగా చేసినాము.
అవును అవును చేసినాము. అవును
ఇప్పుడు ఈ రోజుకి కంప్లీట్గా ఎన్ని టన్నులు కటింగ్ చేసినారు?
82 అయింది, 82 చేసినాం. ఇంకా 14 టన్స్ ఉంది అనమాట కట్ చేసేది ఉంది.
14 టన్స్ వరకు ఉంది.
ఇంకా మనకి మొత్తం అంటే జూన్ 2003 జూన్లో పెట్టినాము.
ఎన్ని నెలలు అయింది?
24 20 అంటే 2 ఇయర్స్ పైన అయిపోయి 2 ఇయర్స్ పైన ఒక 2 months 3 months extra అయింది. అంటే టోటల్గా 25 నెలలు మనకి మొక్క పెట్టినప్పటి నుంచి ఇప్పటికి 25 నెలలు అయిందనమాట.
3 మంత్స్. ఇప్పుడు ఈ పంటకు పోయి ఎన్ని రోజులు అయింది? పంటకు
ఇది వచ్చేసి ఫిబ్రవరి లాస్ట్లో వాటర్ వేసినాం మనం. అంటే ఫిబ్రవరి లాస్ట్ వాటర్ వేస్తే మనకి మార్చ్ ఏప్రిల్లో ఎక్కువగా సెట్ అయింది, మేలో కొంత సెట్ అయింది, ఏప్రిల్లో సెట్ అయింది. ఇప్పుడు అంటే మనం దగ్గర దగ్గర 7.5 నెలలు అయింది పంటకు వదిలి.
7.5 నెలలు అయినా కూడా క్వాలిటీ ఏం ఎక్కడ కానీ
క్వాలిటీ కానీ ఎక్కడ కానీ తగ్గలేదు. ఇది 7.5 నెలల ఫస్ట్ క్రాప్ అయినా కాయలు ఆగి ఉన్నాయంటే చాలా గ్రేట్ ఇది.
తగ్గలేదు.
సో మెయింటెనెన్స్ బాగుంది కాబట్టి, దానికి వాడేటటువంటి ఎరువులు కానీ గైడ్ లైన్స్ కానీ బాగుంది కాబట్టి సో అది ఇంతవరకు కూడా ఇంకా ఒక 10 డేస్ పెట్టినా కూడా ఏమయ్యే రకం కనిపించాల.
ఏం కాదు, ఏం కాదు, ఉంటుంది.
ఖర్చు మనకు అంత ఉండదు కాబట్టి అంతా ఎత్తుకున్న 20 lakhs లోపల ఖర్చు కాబట్టి సో ఇదే క్రాప్ వచ్చినా కూడా మనం కోటి రూపాయల పంట ఈజీగా ఖచ్చితంగా వస్తుంది.
ఈజీగా తీయచ్చు.
ఇంతే క్రాప్ వచ్చినా కూడా చాలు.
అందులో ఈ సంవత్సరం రేటు తక్కువ కాబట్టి ఇంకా
సో ఇంకోటి మనకి మనం 75 80తోనే ఇచ్చినాం మొత్తం.
ఇచ్చినారు.
ఇప్పుడు ఒక 10 డేస్ నుంచినే రేట్ అట్లా కొద్దిగా వచ్చింది కాబట్టి 95 100 రూపీస్తో ఇస్తున్నాం.
100 రూపీస్ వరకు ఇస్తున్నారు ఇప్పుడైతే.
అవును,
అదే 100 రూపీస్ అట్లా ఉందంటే మీకు ఇంకా
ఉండింటే మనకి కోటి రూపాయలు అంటే మనకి ఇంకా 10 lakhs ఆదాయమే వచ్చి ఉండేది అనమాట.
ఆదాయమే. ఎన్ని రోజులు గ్యాప్ చేసినారు స్ప్రేలో?
అంటే మామూలుగా వీక్ ఒకటి ఇస్తా ఉంటాం బ్రదర్ మనం, వీక్లీ ఒకటి ఇస్తా ఉంటుంది.
వీక్లీ ఒకటే అంతే. ఎక్కువ ఇప్పుడు దానిమ్మ అంటే అందరూ చెప్తా ఉంటారు 2 డేస్కి ఒకసారి చేయాలా, 3 డేస్కి ఒకసారి చేయాలా, అట్లా ఏమన్నా చేసినారా?
అబ్బా అట్లా లేదు బ్రదర్, అది లేదు లేదు అట్లా లేదు బ్రదర్, లేదు.
ఇప్పుడు వర్షం పడతానే వెంటనే ఏమన్నా చేసినారా?
వర్షం పడతా అంటే కూడా చేయలేదు మనం. వర్షం పడినా 3-4 రోజులకి కూడా 3-4 అది ఎక్కువ వర్షం పడితేనే స్ప్రే ఇస్తాం మేము. సో కాబట్టి అంటే అట్లా మేమైతే ఏం చేయలేదు, వీక్లీ వన్సే చేసినాం.
వీక్లీ వన్స్ చేసినారు. బ్లైట్ వచ్చినప్పుడు మాత్రం బ్లైట్ షెడ్యూల్ వాడినారు.
బ్లైట్ షెడ్యూల్ అప్పుడు ఒక 4 డేస్కి 4 డేస్ గ్యాప్ ఇచ్చి ఒక 3-4 స్ప్రేలు చేసి ఉంటాం.
4 డేస్ 4 డేస్ చేసి అక్కడికి దాన్ని కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది, అది కంట్రోల్ అయింది. కంట్రోల్ కాకపోతే తీలేం.
మీకు షెడ్యూల్ వర్కౌట్ అయింది. దాని తర్వాత ఇంకా మనం నార్మల్గా కంటిన్యూ చేసినాము.
అవును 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 బ్రదర్.
మధ్యలో ఇంకా చిన్న చిట్కా ఆంత్రాక్నోస్ అవి ప్రాబ్లం చేసినాయి, కంట్రోల్ అయింది, కంట్రోల్ చేసినాం, దాన్ని అక్కడికే కంట్రోల్ చేసినాం ఓవరాల్గా.
అవి కూడా వచ్చినాయి కానీ కంట్రోల్ అయినాయి, కంట్రోల్ అయింది. అవును అవును. రెండు మనకి అతి ముఖ్యమైనది మన గైడ్ లైన్స్ ఇచ్చేవాళ్ళు పర్ఫెక్ట్గా వాళ్ళకి తెలుసుండి ఐడియా ఉండేవాళ్ళు, మనల్ని మనం మంచి కోరే వాళ్ళని మాత్రం మనం అటువంటి వాళ్ళని మాత్రం గైడ్ లైన్స్గా పెట్టుకుంటే సగం అక్కడ అది కూడా సగం ఉందన్నమాట. మన గైడ్ లైన్స్ ఇచ్చేవాళ్ళు సరిగ్గా కన్నా లేకపోతే సో అక్కడ కూడా మనం ఫెయిల్ అవుతాం అనమాట. సో మొట్టమొదటి సాయిల్ మనం సెలెక్ట్ చేసుకోవడము, రెండు మనం మనది మనం అంటే మనం కేర్ తీసుకోవడం, మూడు మనకు సలహా ఇచ్చేటటువంటి వ్యక్తి కూడా కరెక్ట్గా ఉండాలి బ్రదర్. ఈ మూడు కన్నా ఉంటే 100% దానిమ్మలో సక్సెస్ అవుతాం. ఈ మొదటి పంటలో కాకపోయినా రెండో మూడో పంటల నుంచి అయినా కూడా మనం ఖచ్చితంగా మనం సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా.